మిత్రులందరికీ మరి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం మరి ఈరోజు నా సంచలనమైన వార్తలతో మేము ముందుకు వస్తాను చెప్పాం మరి గత పది సంవత్సరాల నుంచి కడుపులో బిడ్డను పెట్టుకొని పార్టీ జెండా మోషన్ దాన్ని మరి మన కొందరు వ్యక్తిగతంగా పోయి నా మీద నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు మరి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది మరి నా చరిత్ర తెలుసు అని మాట్లాడారు కొందరు ఆడబిడ్డలు మరి ఆడబిడ్డలకు కూడా ఇవాళ నేను అప్రిషిట్ ఇవాళ నేను గర్వపడుతున్నా నా వల్ల ఆడబిడ్డలు కూడా బయటికి వచ్చారు ఖచ్చితంగా ఆడబిడ్డలు అందరం రాజకీయంలో ఉండాలి బయటికి రావాలి ఎందుకంటే ఇవాళ ఒక ఆడబిడ్డ పైన మరకబడ్డది ఎందుకంటే మీరు నిన్న చెప్పిన మాటలల్లా ఏమని చెప్పారు నీ చరిత్ర తెలుసు నువ్వు ఎక్కడ పుట్టినావో తెలుసు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాడుకొని వదిలిపెడతారు మాటలు మాట్లాడిన పక్క నా చరిత్ర ఏంటనేది నేను చెప్తే ఇప్పుడు రెండు నిమిషాలుగా చెప్తాను నా చరిత్ర అనేది మీ భూ కబ్జాలు చేసి మీరు ఎక్కడెక్కడ వెంచర్లు వేస్తే అక్కడ అడ్డుకున్న చరిత్ర నాది మీ కేటీఆర్ వచ్చినప్పుడు నీ పచ్చి బిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన చరిత్ర నాది మీరు అక్కడ మహిళా సంఘం భవనమును మహిళా సంఘం భవనం మీద మీరు కబ్జా చేసి మీరు ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆ మహిళా సంఘం భవనం మా కావాలయ ఆడబిడ్డలు పెట్టుకునే కమిటీ హాల్ ఆపిడి చరిత్ర నాది మీరు వెంచర్లేసి మరి అదే నాను చెరువు దగ్గర నాను చెరువు దగ్గర ఆకుల రాజాయ్య మిల్లి వెనుక మరి దాదాపు పది పదిహేను కుంటల స్థలాన్ని కబ్జా చేసిన చరిత్ర మీది మరి అక్కడ దాని మట్టి కోసం చెరువుల పూటిగా తీసి జేసీపీలు పెట్టి అర్ధరాత్రి పన్నెండు మరి ఇవాళ కౌన్సిలర్ అక్కలందరూ మాట్లాడే అక్కలారా మీ అందరూ కూడా చెప్తానా నా టికెట్ గురించి మీకు అవసరం లేదు నా టికెటే ఏచిరూ నీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తే టికెటే రాదని అన్నారు అక్క సిట్టింగ్ కౌన్సిలర్ ఉండగానే టికెట్ తెచ్చుకున్న చరిత్ర నాది ఇవాళ గుంపుల నుంచి మన హుజరాబాద్ వరకు మరి మొత్తం లారీలు ఓవర్ లోడ్ పోతుంటే మన బ్రిడ్జ్ మొత్తం చినాచతగా అయ్యి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయితే పసిబిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత మట్టి పోయండి అయ్యా ఈ రోడ్డు నాశనం అయిపోతున్నది అడుక్కొని తేవనాన్ని తెచ్చి రోడ్డు ఇచ్చిన చరిత్ర నాది ఇక నా చరిత్రకు మీ చరిత్రకు చాలా ఉందక మరి మీ చరిత్ర అంటే ఇక నా ఆధార్ కార్డు నా పాన్ కార్డు నా పాస్బుక్ అన్నీ తీసుకొని వచ్చినా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆధార్ కార్డులు మీ పాస్బుక్లు మీ మీ పాన్ కార్డులు పట్టుకొని ఇదే గాంధీ చౌరస్త రండి మరి ప్రజాక్షేత్రంలో ఉండి పాటలు మాట్లాడు ప్రజాక్షేత్రంలో పనిచేయి రేపు నీకు ఓట్లు ఎత్తరని ఒక అక్క మాట్లాడింది అవు బరాబరి పది సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఒంటి చేసి చెడ్డగా భార్య భర్తలు ఇలా కండువా నేసుకొని అధికార పార్టీని అడుగు అడుగున నిలదీసినాం ఇది నా చరిత్ర నా చరిత్ర తెలివన అంటే ఇంకా నీకు చెప్పేటోళ్ళు మొత్తం క్లారిటీగా చెప్పలేక అక్క బాగా తెలుసుకొని మాట్లాడు తెలుసుకొని ఫైట్ చేయి నాతోని ఫైట్ చేయాలంటే ఇది గాంధీ చౌరస్త రండి మీ బిఆర్ఎస్ నాయకులు మొత్తం రండి ఒక్కరా ఆడబిడ్డగా ఈ ఊరి ఆడబిడ్డగా పేరు తెచ్చుకునేది ఎందుకో ప్రతి సమస్య మీద కొట్లయినా మీ వాడలల్లో మోర్ల కాడ డ్రైనేజీల కాడ మీరు చేసిన మీరు దళిత బంధువుల మీద కూడా ఎన్నెన్ని పైసలు వేసినో నా పైసలు వేసే చరిత్ర మీది నిలదీసే చరిత్ర నాది ఈ చరిత్రకు నా చరిత్రకు బాగా తేడునలేక మరి నేను ఇల్లు నుంచి మనం ఆ ఊరు నుంచి ఏ ఊరు అది రంగమ్మ పల్లెడు పాపం అక్కడి నుంచి వచ్చి నువ్వు ఇక్కడ బతుకుతలే చాటా చీపురు పట్టుకోవాలి బతుకలేనాక బై బర్త్ జమ్మికుంట బై బర్త్ పుట్టింది ఇక్కడనే అత్తగారిల్లిదే చాలా వాడ నా హౌస్ నెంబర్ ఫైవ్ డాష్ వన్ డాష్ ట్వంటీ టూ కొట్టుకో నా ఆధార్ కార్డు కొట్టుకో నా పాన్ కార్డు కొట్టుకో నా చరిత్ర మొత్తం తెలుసుకో కానీ మీ చరిత్రలు తీసినా ఇప్పటి నుంచి నా పని ప్రతి విషయంలో మీరు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే ఈ ఆడబిడ్డ ఇంతనే ఉంటుంది ఇంకోసారి వీడియోలు మాట్లాడది మైక్ ఉన్నది కదా ఆ ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా అని మాట్లాడిన వాక ప్రెస్ వాళ్ళ గురించి కూడా ఇదే గాంధీ చౌరస్తల నా పసి బిడ్డను వేసుకొని నాలుగు రోజులు మద్దతుగా కూర్చున్నా ఇది నా చరిత్ర ఆడబిడ్డలకు కాదు ఇలా ప్రెస్ వాళ్ళకు మీరు ఇండియకుండా పట్టాదాపిన చరిత్ర నీ కౌశికి రెడ్డిది లైవ్లో ఉండి నేను మీ కౌశికి రెడ్డికి ఫోన్ చేసినా ఏ మీకెందుకునే నా చరిత్ర ఇలా భూ కబ్జాలు చేసింది మీరు శాండ్ మీద వైన్ మీద మా మట్టి మీద మామూలు చేసేది మీరు ఇలా మీ చరిత్ర సక్కలేక లేక నా చరిత్ర అలా ఇంకోసారి మరి నా గురించి మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడరు మొత్తం తెలుసుకొని మాట్లాడు ఇక పైన నా మీద ప్రెస్ మీట్ పెట్టాలంటే కొంచెం మీ వాయిస్లో కూడా బేస్ పెంచు బేస్ ఉండాలి ఎందుకంటే నా నాన్ను తీనంటే నా నేనేం భూ కబ్జా చేయలే నేనేం కొత్త భూములు తీసుకోలే నేనేం లేయలే వెంచర్ల పెంచర్ల ప్లే ప్లాట్లు పెట్టి అక్కడ ఇక్కడ వాడిని వీండి ముంచి మద్దగలే నాకు ఫార్చునర్ కార్ లేదు నాకు ఐదంతస్తుల బిల్డింగ్ లేదు నేను కేవలం సింగిల్ నేను మాత్రం ఒక రెండు ఇంట్లోనే ఉంటా ఇవాళ నాకున్న నా ఇల్లు నా ఇచ్చి ఇవాళ మేము పది సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం ఇది నా చరిత్ర ఇవాళ మీ చరిత్ర చెప్పాలంటే చాలా ఉన్నదాకా మరి రెండు మూడు రోజులు టైం ఇట్లనే కొనసాగుతుంది మీ ఆధారాలతో కూడా నేను వస్తాను ఇవాళ నా చరిత్ర అన్నారు కదా ఆడబిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడతాయి కౌశిక్ రెడ్డే నువ్వు ఎమ్మెల్యే నిన్నే ఏంటంటే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయనను కొట్టుకొని ఎంట్రుగా బీగలేవు ఆయనతోనక అర్రైతురయన్ మాట్లాడితే కార్యకర్తలు మేము ఎట్టుకుంటామన్నా బరాబరు కొట్టుడే ఒక్కొక్కసారి గనక మా కాంగ్రెస్ వాళ్ళ వైపే ఇసుక మాఫియా చేస్తారు ఇసుక దండలు చేస్తారని అన్నారుగా నిరూపియరి మా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లారీలో ట్రాక్టర్లో ఎవరి దగ్గర ఉన్న మీ మొత్తం ఇదే కాదు చరుస్తాం మీరు వస్తారా సవాల్కు సిద్ధమైన మీరు రారు ఎందుకంటే వీటి మాఫియా మొత్తం మీ దగ్గరనే ఉన్నది మీ కౌశిక్ రెడ్డి మీ తగలపేళ్ళు రాయేశ్వరరావే మరి ఆయన కూడా చెప్పండి అన్న రాయశ్వరరావు అన్న నువ్వు మంచిన పెట్టుకున్నావు పోయి వాళ్ళతో వీళ్ళతోనే కాదు నువ్వు ఇళ్ళ మీద కూడా అచ్చి కొడతావు అన్న ఇది కూడా నీ చరిత్రే ఇప్పుడు ఇది కూడా ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ మన సిఐ గారికి కూడా చెప్తున్నా మరి ఇవాళ నేను చెప్పినంటే వెంటనే నా ఇంటి మీద కూడా దాడికి కూడా వస్తారు ఎందుకంటే వాళ్ళ చరిత్ర అదే ఎవరు కనబడితే వాళ్ళని కొట్టుడు ఎవరు కనబడితే వాళ్ళని నిటుడు వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడు ఇది ఆయన చరిత్ర ఆయనను ఇలా ఎన్నుకున్న వాళ్ళ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ గుండి ఆయన ఏం డెవలప్ చేశాడు ఇంకొక పక్క వార్త కూడా అన్న ఆయన ఇది ఎంత ఇవాళ పది సంవత్సరాల నుంచి మరి కౌశిక్ రెడ్డే ఉండి అభివృద్ధి పనులు చేసిండేది ఒక అక్క అన్నది మరి పది సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడక్క ఏడేళ్ళు మా కాంగ్రెస్ పార్టీలే ఉండే రెండేళ్ళే కదా మీ ఎమ్మెల్యే గెలిచి రెండేళ్లలో మీ అభివృద్ధి నుంచి నుంచిందే తెలుసుకొని మాట్లాడక్క కొంచెం పదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నది ఎవరు ఈటల రాజేందర్ మరి ఈటల రాజేందర్ పట్టుకొని ఇవాళ మీరందరూ తిరిగేది మీరందరూ ఇవాళ అనుభవిస్తున్న సొమ్ము ప్రతి గింజ ఈటల రాజేందర్ పెట్టిన భిక్ష ఒక పార్టీని కాకుండా కూడా ఇవాళ ఎందుకు మాట్లాడతారంటే ఇలా మీరు తిన్నింటి వాసాలు లేక పెట్టేటోళ్ళు ఎక్కడ పైసలు ఉంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటోళ్ళు మీరు మీరు నా గురించి మాట్లాడతారు నా చరిత్ర గురించి మాట్లాడతారు నా చరిత్ర గురించి మాట్లాడే ఖర్చు ఉండాలి ఈ యొక్క ఈ కండువం పోయలేక భయపడిపోయింది నీ కౌశిక్ రెడ్డి నా చరిత్ర ఏందో నీ కౌశిక్ రెడ్డి గారు ఇక్కడ నుంచి సవాలుగా సిద్ధంగా ఇదే గాంధీతతో సాక్షిగా ఈ ఊరు ఆడబిడ్డకే పనిచేస్తా ఎటువంటి అవినీతులలోకి పోము స్టిల్ ఇప్పటి కూడా బై భర్త లోకలే బై ఇక్కడనే ఉండి ప్రతి సమస్య మీద పోండా జైహింద్